నమస్తే, AP NEWS కి స్వాగతం. జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా తోట నరసింహాని కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా చలమలశెట్టి సునీల్ ను అఖండ మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ తనయుడు ముద్రగడ గిరిబాబు అన్నారు. మంగళవారం సాయంత్రం కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో గిరిబాబు వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటా తిరిగి ఓటర్లను అభ్యర్థించారు. జగపతి నగరం గ్రామంలో గిరిబాబుకు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరిబాబు మాట్లాడుతూ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అనేక ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజా మన్ననలు పొందారన్నారు. రానున్న కాలంలో మరిన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలంటే మళ్లీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల నుండి వస్తున్న అపూర్వ ఆదరణ చూస్తుంటే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకాండ మోగించడం ఖాయమన్నారు. మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమన్నారు. తొలుత కిర్లంపూడి ముద్రగడ స్వగృహం నుండి గిరిబాబు భారీ మోటార్ సైకిల్ పై ర్యాలీగా జగపతి నగరం మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు స్వగృహానికి తరలి వెళ్లారు. అక్కడి నుండి జగపతి నగరంలోని బాలరాజుపేట, శ్రీరామ్ నగర్, కొండయ్యపేట, జగపతి నగరం గ్రామంలో గిరిబాబు పర్యటించి ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ఆయన వెంట పెంటకోట నాగబాబు, చదలవాడ బాబీ, శరకనం భద్రం, కాళ్ళ సత్యనారాయణ, పెంటకోట శ్రీరాములు, పెనుగంటి రాజేష్, వెలగ రమణ, పీల రమణ, పెనుగంటి గోవిందు, లంకమూర్తి, సంగన వెంకటేశ్వరరావు, చద్రం సత్యబాబు, అడారి శ్రీను, శరకనం సంతోష్, ఆళ్ల రామశివ, కర్రి కృష్ణ, ఐజీ ఇబ్రహీం, చిల్లంగి గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ, జై ముద్రగడ.
ముద్రగడ నాయకత్వం, ముద్రగడ నాయకత్వం, ముద్రగడ పద్మాప గారి నాయకత్వం, ముద్రగడ నాయకత్వం, ముద్రగడ నాయకత్వం.
జై ముద్రగడ, జై ముద్రగడ, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సార్ సార్ మా కళ్యాణ్ ఇక్కడే ఉండేవాడు కదండి. అవునండి.
రెండు ఓట్లు ఫ్యాన్కేనమ్మా.
నేను చెప్పనండి, మీరు వేస్తారు, మిగతా వాళ్ళతో వేయించాలి. ఉంటానండి, నమస్తే అమ్మా.
అయ్యా అందరికి తీయాలి కదా.
కొండవాళ్ళు ఎవరున్నా?
ఒరే మంచి పనోడురా నువ్వు. ఫోన్ నేను బండి లేదని చెప్పాను కదరా నిన్ను. అంటే బండి లేదు కదా అన్నాను కదా.
నీ వాయిస్ హైలైట్ కుమార్ గారు. ఆనంద్ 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 వాయిస్
అంటున్నారా? ఓహా ఓహా. వెళ్ళి బావా, నేను వచ్చేస్తాను. ఇలా చూడండి సార్. ఇప్పుడు ఏమమ్మా ఇవ్వండి ఇవ్వండి. ఓ సూరిబాబు గారు నిలబెడతారా? రండి. Thank you, thank you. ఒరేయ్ ఒరేయ్ రేయ్, ఒక్కసారి లేవు ఇప్పుడు వచ్చి మళ్ళీని. ఒరే సూరిబాబు, ఒరే వెళ్ళరా అంజీ.
కొండపేట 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 ఇలా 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 కొండపేట కొండపేట ఇలాగ ఇలాగ
రే ఇలా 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 సార్ ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా సీరే ఎలా చూడరా సార్ ఎలా చూడండి మీరు. ఓ ఎలా ఆయన ఎలా రమ్మనండి సరిపోద్ది. ఇంకా కొద్దిగా పక్క పక్క. ఓకే ఓకే, మీరు పక్క ఉన్నాను. ఓ ఓకే ఓకే.
ఈవేళ కిర్లంపూడిలో తోట నరసింహ గారి గురించి, చలమలశెట్టి సునీల్ గారి గురించి ప్రచారం చేస్తున్నామండి. ఎక్కడ చూసినా రెస్పాన్స్ చాలా బాగుంది. ఊరి పెద్దలందరూ కదిలొచ్చారు. అఖండ మెజారిటీతో అందరినీ గెలిపి ఇద్దరిని గెలిపించాలని, వాళ్ళ వాళ్ళ విలువైన రెండు ఓట్లు ఫ్యాన్ పై వేసి ఇద్దరిని గెలిపించాలని నా తండ్రి మాటగా ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ చెప్తున్నానండి. విజయం కన్ఫామ్డ్గా గెలుస్తారని చాలా నమ్మకంగా ఉన్నామండి.